హనుమంతుడు లంకను ఎలా దహనం చేశాడో మీకు తెలుసా? సీతమ్మను శోధించడానికి సముద్రం దాటి లంకకు చేరిన హనుమంతుడు అశోకవనంలో సీతమ్మను దర్శించి రాముడి సందేశాన్ని అందిస్తాడు. సీతమ్మను ధైర్యం చెప్పి తిరిగి వెళ్లే ముందు హనుమంతుడు లంకలో తన శౌర్యాన్ని చూపించాలని నిర్ణయించుకున్నాడు. అతను లంక వీధుల్లో సంచరిస్తూ రావణుడు సీతపై చేసిన అధర్మాన్ని గుర్తు చేసుకుని కోపంతో నిండిపోయాడు. రావణుడి సైనికులను ఓడించి అద్భుత శక్తిని ప్రదర్శిస్తూ తనను బంధించడానికి ప్రయత్నించిన రాక్షసులందరినీ తరిమికొట్టాడు. చివరికి రావణుడి సభలోకి తీసుకెళ్లబడిన అక్కడ కూడా అతని ధైర్యం తగ్గలేదు. రావణుడు హనుమంతునికి శిక్ష విధించాలని అనుకున్నాడు. అయితే రావణుని మంత్రి విభీషణుడు చెప్పిన ధర్మం ప్రకారం రాయబారిని చంపకూడదని నిర్ణయిస్తారు. అందుకు బదులుగా రావణుడు హనుమంతుని తోకకు నిప్పు పెట్టమని ఆదేశిస్తాడు. రాక్షసులు హనుమంతుని తోకని గుడ్డతో చుట్టి నిప్పు పెట్టారు. కానీ హనుమంతుడు చిన్నదైన రూపంలో బంధనాల నుండి బయటపడ్డాడు. వెంటనే తిరిగి తన మహారూపాన్ని ధరించి దహనమవుతున్న తోకతో లంక వీధుల్లో పరిగెత్తాడు. అతను ఎగురుతూ, దూకుతూ, ఇళ్లపైకి కదులుతూ లంకలోని భవనాలను, రాక్షసుల మందిరాలను, బలగాల గృహాలు అన్నింటి మీద నిప్పు అంటించాడు. కొద్దిసేపట్లోనే లంకా నగరం అంతా అగ్ని ఆహుతమైంది. లంక మొత్తం అగ్ని జ్వాలలో మునిగిపోయింది. ఇంత శౌర్యకార్యాన్ని చేసి హనుమంతుడు సముద్ర తీరానికి వచ్చి అగ్నిని శాంతపరిచేందుకు సముద్రంలో మునిగాడు. వెంటనే రాముడి సందేశాన్ని అందించిన తర్వాత సీతమ్మను ధైర్యపరిచిన ఆనందంతో తిరిగి రాముడి వద్దకు వెళ్ళాడు. ఆ సంఘటన రామాయణంలో అత్యంత శౌర్యవంతమైన ఘట్టాలలో ఒకటి. మీకు హనుమంతుడు ఇష్టమైతే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.